మంత్రి గారు విపులంగా చెప్పండి సార్.
విపులంగా చెప్పండి అధ్యక్ష. నమస్కారాలు అధ్యక్ష, ధన్యవాదాలు.
వస్తా బయట పబ్లిక్లో పేరు వస్తుంది.
గౌరవ సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు అడిగినటువంటి ప్రశ్న అధ్యక్ష, అంటే వారు అడిగింది బ్రేవరీస్, మైక్రో బ్రేవరీస్ గురించి అడిగారు అధ్యక్ష. ఈ బ్రేవరీస్, మైక్రో బ్రేవరీస్ గురించి ముందు నేను సమాధానం చెప్పినాక మిగతా విషయాలను కూడా చెప్తాను అధ్యక్ష. ఈ బ్రేవరీస్ అనేది అది ఒక ఎక్కువ లార్జ్ ప్రొడక్షన్ చేసే బ్రాండ్స్ కొన్ని బ్రేవరీస్ అంటారు అధ్యక్ష. మైక్రో బ్రేవరీస్ అంటే ఎక్కడన్నా ఒక రెస్టారెంట్లోనో లేకపోతే ఒక బార్లోనో పెట్టేదాన్ని అక్కడే ప్రొడక్షన్ చేసి లైవ్గా ఇచ్చేదాన్ని మైక్రో బ్రేవరీ అంటారు అధ్యక్ష. దీనికి సంబంధించి లాస్ట్ 5 సంవత్సరాల్లో బ్రేవరీలు అయితే ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు అధ్యక్ష. అట్లాగే మైక్రో బ్రేవరీలకు పర్మిషన్ ఇచ్చారు. అవి కూడా Messrs proprietor brewery LLP Nellore 2/8/2021లో, Messrs Sri Lakshmi Sai enterprises Rajahmundry 2/8/2021లో, Messrs Binge breweries private limited Vijayawada 2/8/2021లో, Messrs hangover brewery Vijayawada 23/12/2021లో, Messrs Ant Hill brewing micro brewery 19/1/2024లో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే లైసెన్స్ జారీ చేయడంలో ఏవైనా మార్గదర్శకాలు ఉల్లంఘనలో గుర్తించడం అయిందా అని అడిగారు అధ్యక్ష. ఇప్పుడు దాని మీదే ప్రజెంట్ అయితే ఇంకా డీప్గా వెళ్ళాల్సి అధ్యక్ష, డీటెయిల్గా ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక్క బ్రేవరీసే కాదు, డిస్టరీస్ కానీ ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా వెళ్ళాల్సింది ఉంది. అలాగే చర్యల గురించి అడిగారు అధ్యక్ష. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ కూడా సభకి ఆ రోజు చర్చ కూడా పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ చర్చలో చాలా డీటెయిల్గా ఇచ్చారు అధ్యక్ష, ఏ రకంగా వాళ్ళు అవినీతి చేయడానికి కార్యక్రమాలు. ఎందుకంటే ప్రజలకి దీని మీద కొంతమంది ఆల్రెడీ ఎడిక్ట్ అయిపోయి ఉంటారు అధ్యక్ష. దాని మీద కంపల్సరీ దాన్ని అందుబాటులో ఏది ఉంటే అది వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు, సాయంత్రం వచ్చిన తర్వాత ఎంతో కొంత తీసుకోవడం వాళ్ళకి అలవాటు ఉంటుంది అధ్యక్ష. దాన్ని ఆసరాగా తీసుకుని గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి మరి ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏ రకంగా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించాలో కూడా చాలా డీటెయిల్గా మొన్న మరి ఉమామహేశ్వరరావు గారు ఆ రోజున ఉన్నారేమో డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష. ఎక్కడి నుంచి దాన్ని ఎలా ఏ రకంగా వాళ్ళు కొలగొట్టారనేది గౌరవ ముఖ్యమంత్రి గారు సభకి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది చాలా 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 దుర్మార్గంగా వాళ్ళు చేశారు అధ్యక్ష. అట్లాగే బీర్ కంపెనీలు కూడా గతంలో ప్రొడక్షన్ కూడా తగ్గించారు అధ్యక్ష. ఎందుకంటే బీర్ గురించి ముందు చెప్తాను, తర్వాత మిగతా విషయాలు చెప్తాను. ప్రొడక్షన్ కెపాసిటీలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీలు మెయిన్ యూబీ యునైటెడ్ బ్రేవరీస్ అనే వాళ్ళది, అది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ అధ్యక్ష. అట్లాగే అరిటోస్ బ్రూవరీ, ఎస్ఎన్జి బ్రూవరీ, ఈ మూడు గతంలో ఉండే అధ్యక్ష. తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఇవి కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేరు వేరు బ్రాండ్ల పేర్లు పెట్టేసి వీటిని అన్నిటి కూడా కొల్లగొట్టుకుని బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మరి ఆ బీర్లన్నీ కూడా పనికిరాని బూమ్ బూమ్, మీరందరూ కూడా మన అధ్యక్ష. ఒక రాజా మాస్టర్ అని చెప్పి ఒక డాన్స్ మాస్టర్ కూడా ఇదిగో బూమ్ బూమ్ బీర్ తాగుతున్నా తేడాగా ఉందన్నాడు, రెండో రోజు చచ్చిపోయాడు అధ్యక్ష. ఆయన ఆ వీడియో కూడా మనం ఆ రోజున చెప్పడం జరిగింది. నేను తాగుతున్నాను, ఆంధ్ర వస్తే ఇంతకంటే నాకు వేరే దొరకట్లేదు కాబట్టి తాగుతున్నాను కాబట్టి నాకు ఏదైనా జరగవచ్చు అన్నాడు. మూడో రోజు అలాగే చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఇలాంటివి చాలా చెప్పుకోలేనటువంటి దారుణాలు చాలా జరిగినాయి అధ్యక్ష. ఇలాంటిది బీర్ సేల్ కూడా పడిపోయింది అధ్యక్ష. 50% సేల్ 2018-19 లాస్ట్లో చూసుకున్నట్టయితే ఉన్న సేల్కి ఇప్పుడు ఉన్నటువంటి సేల్ 50% పడిపోయింది. ఎందుకంటే యువత ఎక్కువగా బీర్ని లైక్ చేస్తారు అధ్యక్ష. అది ఆ బీర్ని వీళ్ళు చేయటం వల్ల, అంటే రేటు పెంచేశారు, 250-300 రూపాయలు రేట్లు పెంచేయటం వల్ల ఆ బీర్ తాగలేక గంజాయి మీద పడిపోయారు అధ్యక్ష యువత అంతా. మొత్తం ఆ గంజాయి మీదకి వెళ్ళిపోవడం వల్ల టోటల్ యూత్ అంతా వాళ్ళ ఆరోగ్యాలు పోయినాయి, కుటుంబాలు పోతున్నాయి, మొత్తం దారుణాలు పెరిగిపోతున్నాయి, క్రైమ్ పెరిగిపోయింది. ఇవన్నీ కూడా మరి ఈ బీర్ వల్ల జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయంలో చాలా డీటెయిల్డ్గా వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. బ్రెవరీని కానీ డిస్టిలరీని కానీ వాళ్ళు కబ్జా చేసేసారు అధ్యక్ష. ఆ డిస్టిలరీలో వాటన్నిటి కూడా కబ్జా చేసేసి వాళ్ళకి కావాల్సినటువంటి కొత్త బ్రాండ్ సృష్టించి అవన్నీ కూడా కెమికల్ అనాలిసిస్ ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుని, ఆ వ్యవస్థనంతా వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుని వాళ్ళు చెప్పినటువంటి బ్రాండ్లే షాపులు అమ్మాలి, గవర్నమెంట్ అవుట్లెట్స్. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? నేను రాబోయే కాలంలో సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ఊరు వెళ్ళినప్పుడు. కానీ అది చెప్పకుండా గవర్నమెంట్ వచ్చిన వెంటనే దశల వారీగా నేను మద్య నిషేధం చేస్తానని చెప్పారు. దశల వారీగా మద్య నిషేధం చేస్తానని చెప్పి రేట్లు పెంచితే తాగడం తగ్గిస్తారు, కేవలం 5 స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజున ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా షాపులు తగ్గల, రేట్లు పెంచేశారు, ఇష్టారాజ్యంగా రేట్లు పెంచేశారు. దాని ద్వారా ఎన్డీపీ వచ్చేసింది. అది తాగలేక ప్రజలు ఏం చేశారంటే వేరు వేరు బ్రాండ్లు తాగలేక ఇల్సిట్ లిక్కర్కో లేదంటే పక్కన ఉన్నటువంటి తెలంగాణ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ వచ్చే బ్రాండ్లు వాళ్ళు తాగడం, ఎందుకంటే ఇక్కడ ఆ బ్రాండ్లు దొరకట్లేదు కాబట్టి వాటి మీద పడిపోయారు అధ్యక్ష అందరూ. దానివల్ల మన ఆదాయం కోల్పోయాం, ప్రజల ఆరోగ్యం కోల్పోయారు ఈ ఇలిసిట్ లిక్కర్ తాగడం వల్ల. మనం చూసాం జంగారెడ్డిగూడెంలో దాదాపు 25 మంది ఈ నాటుసారా తాగి చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఆనాడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మేమందరం కూడా కలిసి అక్కడికి వెళ్ళి చూస్తాం జరిగింది. చాలా చిన్న చిన్న పనులు చేసుకుని చిన్న వయసులో చనిపోయారు అధ్యక్ష. అవన్నీ కూడా ఇవాళ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తన స్వార్థం కోసం, ఎందుకంటే డిపార్ట్మెంట్ని కూడా చిన్నాభిన్నం చేశారు అధ్యక్ష. సెబ్ అని పెట్టి 70% ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్లి సెబ్ అని పెట్టి 70% వాళ్ళకి సెబ్లో పెట్టేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అసలు ఎన్ఫోర్స్మెంట్ అనేది లేకుండా చేశారు. షాపుల్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్ముకునే దానికోసం ఎవరన్నా వెళ్ళి మళ్ళీ అక్కడ ఎన్డీపీ తీసుకొచ్చి బెల్ట్ షాపులో పెట్టి అమ్మిచ్చేయడం. ఇవాళ మొన్న చూసే అధ్యక్ష, మీరు ఆ ప్రజెంటేషన్లో వినే ఉంటారు, 99,000 కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది అధ్యక్ష ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో. మొత్తం క్యాషే. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇదంతా కూడా సమగ్రంగా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎక్కడా కూడా ఇవాళ చూసాం, చిన్న బడ్డీ కొట్టుకి వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న పచారీ షాపులకి వెళ్ళినా డిజిటల్ పేమెంట్స్ తీసుకుంటారు అధ్యక్ష. గూగుల్ పేనో లేకపోతే ఫోన్ పేనో ఇలా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ వైన్ షాపులో మటుకు ఎటువంటి ట్రాన్సాక్షన్స్, ఓన్లీ క్యాష్ మాత్రమే ట్రాన్సాక్షన్ ఉంటుంది. ఇలా చాలా చాలా అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. ముఖ్యంగా ఆరోగ్యం పోయింది అధ్యక్ష. చాలామంది చనిపోయారు, చాలామంది కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి, చివరికి పెరాలసిస్ స్ట్రోక్లు వచ్చి ఇవాళ మంచానికి పరిమితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు అధ్యక్ష. ఇవన్నీ కూడా కేవలం వీళ్ళు తీసుకొచ్చినటువంటి పనికిరానటువంటి బ్రాండ్ల వల్ల వీళ్ళు నష్టపోయారు. ఇవాళ మళ్ళీ దాన్ని సక్రమంగా నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి సమగ్ర విచారణ చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న సభలో క్లియర్గా చెప్పారు అధ్యక్ష. సిబిసిఐడి ఎంక్వైరీ చేసి ఎవరైతే దీంట్లో బాధ్యులు ఉన్నారో ఒక్కరు కూడా వదలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అవసరమైతే ఈడీ కూడా వేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
బోండా.
అధ్యక్ష, మంత్రివర్యులు చెప్పినటువంటి చాలా అంశాలు మన సీఎం గారు చెప్పిన అధ్యక్ష. ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే అధ్యక్ష, ఈ ఐదుగురు ఎవరు? ఈ ఐదుగురు ఏ నిబంధనల ప్రకారం వాళ్ళకి ఇచ్చారు? అది చెప్పకుండా మీరు ఇవన్నీ కూడా మిగతా అన్ని చెప్తే మిగతా అన్ని అందరికీ తెలిసిన అధ్యక్ష. మన ముఖ్యమంత్రి వర్యులు కూడా చెప్పారు, ఖచ్చితంగా అది దాని మీద సిబిఐ ఎంక్వైరీ, అలాగే సిఐడి ఎంక్వైరీ దానికి తగ్గట్టు. ఎందుకంటే పెద్ద స్కాముల్లో ఐదు సంవత్సరాల పెద్ద స్కాముల్లో జరిగినటువంటి స్కాముల్లో ఎక్సైజు లిక్కర్ స్కామ్ ఒకటి అధ్యక్ష. ఈ ఐదుగురు ఎవరనేది సభా ముందుకి తెలియజేయమని అడుగుతున్నాం అధ్యక్ష. హౌస్ కమిటీ కూడా ఒకటి వేయమని అడుగుతున్నాం అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, 1 మినిట్.
Krishnaprasad గారు 1 or 2 point చెప్పండి, మంత్రి గారు రిప్లై ఇస్తారు.
అలాగే అలాగే సార్. అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. బ్రూవరీస్ వ్యవహారం మీద స్వల్ప వ్యవధి ప్రశ్నలో నాకు కూడా మాట్లాడే అవకాశం కల్పించినందుకు. ముందుగా రెండవ పర్యాయం శాసనసభలో అడుగుపెట్టేదానికోసం నాకు అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, pawan kalyan గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చర్చ ద్వారా ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చెప్పిన అంశాలు, ఈరోజు బోండా ఉమా గారు చెప్పిన, మంత్రి గారు చెప్పిన విషయాల్లో నేను ప్రతిరోజు వింటానే ఉన్నాను. ఇక్కడ ఇంకొక చిన్న సమస్య ఉంది సార్, ఎక్కడ ఏ దేశంలో కూడా ఎవరు ప్రస్తావించలేదు. మంత్రి గారు ఇందాక చెప్తా, మద్యం గత అమ్మకాలతో పోలిస్తే బీరుకు సంబంధించి కన్జంప్షన్ తగ్గింది అని చెప్పారు. కన్జంప్షన్ తగ్గి ఉంటుందని నేను అనుకోవట్లేదు సార్. ఈ రవాణా చేస్తున్నటువంటి ఈ బ్రూవరీస్ నుంచి, డిస్టిలరీస్ నుంచి ఏమైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. నేరుగా డిస్టిలరీస్ నుంచి, బ్రూవరీస్ నుంచి షాపులకే తరలించారు, షాపుల్లో నేరుగా అమ్మారు, ఆ డబ్బు మళ్ళీ నేరుగా పట్టుకెళ్లారు, ప్రభుత్వ ఖజానాకి జమ కాలేదనే వాస్తవాన్ని కూడా గుర్తించండి. మొన్న ట్రాన్స్పోర్ట్ అంతా వాళ్ళ చేతిలో పెట్టుకున్నారని నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా విష్ణుకుమార్ రాజు గారు ఈ చర్చలో పాల్గొంటా కొన్ని విలువైన సూచనలు చేశారు. ఎంత విద్యుత్ వినియోగించారు, తద్వారా ఎంత మద్యాన్ని ఉత్పత్తి చేయొచ్చు అనే గణాంకాలను పరిశీలించి ఈ జరిగే అవకతవకల్లో, ఎంక్వైరీల్లో ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మంత్రి గారికి ఈ సభ ద్వారా నేను మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నమస్తే.
అధ్యక్ష, మరి పెద్దలు బోండా ఉమామహేశ్వరరావు కానీ అదేవిధంగా కృష్ణప్రసాద్ గారు కానీ చెప్పినట్లుగా ముందు ఏదైతే బ్రేవరేజెస్ ఉన్నాయో బ్రేవరేజెస్కి మనం ఇవన్నీ కూడా ఎల్ఓఐ 2019లోనే ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అప్పుడు ఈ మైక్రో బ్రేవరీస్ అన్నీ కూడా మరి తెలంగాణలో ఉండేవి. దాన్ని మరి ఇక్కడ ఎల్ఓఐలు తీసుకుని దాన్ని బట్టి తర్వాత ఇవ్వడం కూడా జరిగింది. మీకు కావాలంటే ఆ డీటెయిల్డ్గా ఎవరెవరికి ఇచ్చామనేది నేను ఇస్తాం కూడా జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఈ ప్రొడక్షన్ విషయంలో నేను చెప్తున్నా అధ్యక్ష, ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఇదంతా కూడా బెల్ట్ షాపుల ద్వారా కానీ వాళ్ళ గవర్నమెంట్ షాపుల్లో పెట్టుకున్నటువంటి ద్వారా కానీ వాళ్ళు అక్కడ సేల్ చేసుకుని అది క్యాష్ చేసుకుని, అందుకని ఆ క్యాష్ రూపేణా ఆ డబ్బులు మొత్తం కూడా వాళ్ళు డైవర్ట్ చేసుకున్నారు అధ్యక్ష. వాళ్ళ సొంత అకౌంట్లో డైవర్ట్ చేసుకున్నారు. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయింది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయి వాళ్ళ వ్యక్తిగత ఆదాయాల కోసం ఇవాళ భ్రష్టు పట్టించారు అధ్యక్ష వ్యవస్థ అంతా కూడా. మొన్న క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఆ డబ్బులు ఏ రకంగా జరిగినాయి, ఎంత జరిగినాయి అనేది చెప్పడం జరిగింది. ఇవాళ తెలంగాణలో చూస్తే 5 సంవత్సరాల్లో 42,000 కోట్ల రూపాయలు వాళ్ళు మనకంటే కూడా ఎక్కువ ఆదాయం ఆ ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష.
ఎందుకు వచ్చింది? ఇలాంటివి బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి మన ఏరియాలో వాళ్ళు బ్రాండ్స్ అన్ని కూడా దింపడం వల్ల మన వాళ్ళు అవి తీసుకోవడం, అలాగే వీళ్ళు ఎన్డీపీ కొంత చేయడం వల్ల దానివల్ల దాదాపుగా మనం 19,000 కోట్ల రూపాయల ఆదాయం మన ప్రభుత్వం కోల్పోయింది. ఇది అఫీషియల్, ఇది ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనాలు అధ్యక్ష. ఇది కాకుండా వాళ్ళు అవినీతి చేసి మొన్న వైట్ పేపర్లో క్లియర్గా ఇచ్చారు, దాదాపు 3,500 కోట్లు అవినీతి క్లియర్గా ఆ రోజు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందుకోసమే ఇది ప్రాథమికంగా మాత్రమే ఉన్నటువంటి సమాచారం. దీన్ని డీటెయిల్గా వెళ్ళడం కోసం సిబిసిఐడి ఎంక్వైరీకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజున చెప్పడం కూడా జరిగింది. అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా ఇచ్చి దీని మీద సమగ్ర విచారణ చేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే అండి, ఈ సమావేశం టీ బ్రేక్కి 11:45 వరకు వ్యాపిస్తున్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఉంటుంది. అలాగే రూల్ 344 మొన్న జరిగిన వరదలపైన కూడా చర్చ ఉంటుంది. అలాగే షార్ట్ నోటీస్గా టిడ్కో ఇల్లు పైన కూడా, హౌసెస్ పైన కూడా చర్చ ఉంటుంది. అంచేత సభని కొంత టీ బ్రేక్ కోసం వాయిదా వేస్తున్నాను.